జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, జై కాంగ్రెస్.
ఇందిరాగాంధీ అంటేనే దేశంలో ఒక సంచలనం. ఇక్కడ భారతదేశంలో ఒక ఉక్కు మహిళగా పేరుగాంచిన ఎవరంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు. ఆ రోజు ఒక మహిళ అయి ఉండి మన దేశాన్ని మరి ఎన్నో విధాలుగా రక్షించి, మరి దేశ సేవ చేసి, మరి దేశ ప్రజలకు మరి ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా పైకి తీసుకురావాలని చెప్పి ఆ రోజు గిరిజన, ఎస్సీ, ఎస్టీలకు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన మహిళ ఎవరంటే శ్రీమతి ఇందిరాగాంధీ కాదు. ఆ రోజు ఇందిరాగాంధీ చేసిన సేవలు మరి దేశాని కోసం వాళ్ళు ప్రాణత్యాగం చేసిర్రు. మరి శ్రీమతి ఇందిరాగాంధీని ఆ రోజు వాళ్ళు పొట్ట పెట్టుకున్నారు. అలాగే రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ గారి వాళ్ళ కుటుంబం దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం. అలాంటి కుటుంబంలో పుట్టిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు, ఆమె ఏ మూలన, దేశంలో ఏ మూలన చూసినా ఇందిరమ్మ పేరే ఉంటుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్గా ఇందిరానగర్ ఆ రోజు ఇందిరాగాంధీ పేరు చెప్పేసారు. ఇందిరమ్మ ఇల్లు ఆ రోజు ఇందిరమ్మ పేరు, రాజీవ్ గృహకల్ప మరి ఆ రోజు రాజీవ్ గాంధీ పేరు మీద ఆ రోజు ఎన్నో సంక్షేమ పథకాలు చేసిన శ్రీమతి ఇందిరాగాంధీ ఆశయ సాధన కోసం ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదవాళ్ళు బతుకుతారు, పేదవాళ్ళకు సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పేసి ఇందిరమ్మ పేరిట ఈరోజు ఇందిరమ్మ పేరు మీద మహిళలకు ఉచిత గ్యాస్ కానీ, ఉచిత కరెంట్ కానీ, మరి గ్యాస్ సిలిండర్ కానీ, మరి సన్న బియ్యం, రేషన్ బియ్యం కానీ ఈరోజు ఇందిరమ్మ పేరు మీద ఇందిరాగాంధీ రాజ్యం వచ్చింది కాబట్టి ఈరోజు ప్రజలకు అందరికీ సేవ చేసే తత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చారు. మరి ఆమె ఆశయ సాధన కోసం అందరూ పనిచేయాలని కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
आज यहाँ पे इंदिरा गांधी की वर्धंती के मौके पर आए हुए तमाम साथियों को ये सदारत में, उर्दू सीनू के सदारत में जो इंदिरा गांधी वर्धंती प्रोग्राम चल रहा है, इंदिरा गांधी के वर्धन पे जो है मौका है, जो इंदिरा गांधी का जितना भी तारीफ करेंगे कमी है। इंदिरा गांधी का जो मुसलमानों के लिए भी, हर चीज़ के लिए भी प्रोग्राम जो रहते हैं, इंदिरा गांधी, गांधीनगर दिए जो है, गांधीनगर, इंदिरा नगर, हर कोई मौका दिए जो है। कांग्रेस पार्टी इसी पार्टी है, सेकुलर पार्टी है, हर किसी को मौके पर लेते हुए अच्छा काम करते हुए चलते हुए, आज आगे भी हम अच्छे ही चलते हुए मनोहर रेड्डी साहब तांडूर में एमएलए साहब के सदारत में और सीएम रेवंत रेड्डी साहब के सदारत में और हम मौका अच्छा करते हुए आगे प्रोग्राम अच्छा करते हुए आगे चलेंगे बोलते हैं, बात खत्म होती है।
స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతి జరుపుకుంటున్నాము పట్టణ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో.
అయితే నేను చెప్పబోయేదంటే ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి పథకాలే ఈ రోజు నడుస్తున్నాయి. ఆ రోజు బ్యాంకులు జాతీయం చేసింది, బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకంతా వాళ్ళకంతా పథకాలు ఇచ్చింది. ఆ రోజు జ్ఞాపకం పెట్టుకున్న ఒకటే విషయం ఉంది, నరేందర్ మోడీ గారు కూడా గుజరాత్ సీఎం ఉన్నప్పుడు ఇందిరమ్మ 20 సూత్రాల కార్యక్రమంలో దేశంలో ఫస్ట్ సాధించినారు. అవే పథకాల మీద ఇప్పుడు దేశం నడుస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవడం. జై హింద్, జై కాంగ్రెస్.
గారి యొక్క వర్ధంతి సందర్భంలో ఇక్కడ విచ్చేసినటువంటి మన వర్కింగ్ ప్రెసిడెంట్ తాండూరు. కాకపోతే ఇప్పుడు ఇంతకుముందు ఇందిరాగాంధీ గారి గురించి అందరూ చెప్పారు. ఏమని, ఆమె మొత్తం ప్రపంచంలోనే ఇద్దరే ఉక్కు మహిళలు, ఒకటి మార్గరెట్ థాచర్ అని చెప్పి మన బ్రిటిష్ ప్రధానమంత్రి, మరి ఇండియా ప్రధానమంత్రి మన ఇందిరాగాంధీ గారు. వారిని ఈ బీజేపీ వాళ్ళు కానివ్వండి, బీఆర్ఎస్ ఏ పార్టీ వాళ్ళు కూడా ఆమె పేరును తుడిచిపెట్టలేరు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ ను భవిష్యత్తు పంపించాలి, కాంగ్రెస్ ను ఖతం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. కానీ అది అసాధ్యం. ఎందుకంటే ఆమె నాటినటువంటి బీజాలు ఈ రోజు పల్లె పల్లెకు ప్రతి ఒక్కరు అనుభవించింది. కాబట్టి మొత్తం ఎందుకంటే ముందు మన అడవిలో ఉన్నటువంటి మన లంబాడి వాళ్లకు, ఎస్సీ వాళ్ళకు మొత్తం వృద్ధిలోకి తెచ్చింది ఆమెనే. మా ముస్లిమ్స్ కు, మా మైనార్టీ కూడా ఆమె వృద్ధిలోకి తెచ్చింది, ఎంతో హెల్ప్ చేసింది. కాబట్టి మైనారిటీ కానీ గొర్మాటి కానీ కలిస్తేనే మెజారిటీ వస్తుంది. మేము కాంగ్రెస్ వాళ్ళం కాబట్టి మేము భయపడము. వాళ్ళు ఎంత ఈ రోజు మతాన్ని అడ్డం పెట్టుకొని మోదీ గారు కేవలం అదానీ అంబానీనే ప్రోత్సహించి వాళ్ళని డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఎక్కువ కోటాను కోట్లు సమర్పించడం జరిగింది. కానీ యువకులకు ఒక ఉద్యోగం లేదు, మరి ఇంటి పేదలకు ఇల్లు లేవు, ఏమీ లేకుండా ఈ రోజు ఈ యొక్క ఘోరమైనటువంటి విపత్తు మనకు వచ్చినా కూడా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరికీ సహాయం చేసుకుంటూ ఎకరాకు 10,000 ఇస్తామని చెప్పి కూడా డిక్లేర్ చేయడం ఉంది ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనం అందరం కాంగ్రెస్ కార్యకర్తలు సంఘటితంగా ఉండి మన కాంగ్రెస్ ముందు భవిష్యత్తులో ఇంకా వచ్చే ఎలక్షన్లో ఇంకా వృద్ధిలోకి తీసుకొచ్చి అధికారంలోకి తీసుకురావాలని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాజీ ప్రధాని, తొలి మహిళా ప్రధానమంత్రి అయినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు ఆ ప్రజల మనిషికి నివాళులు అర్పించడానికి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇక్కడ చౌరస్తాలో ఇందిరమ్మ గారి విగ్రహం వద్దకు వచ్చి పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇందిరమ్మ ఆ రోజు దేశ ప్రయోజనాల గురించి ఆమె తీసుకున్న సంస్కరణలు చాలా కుప్పలుగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అయితే వారి కుటుంబము దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆమె ఏమైతే పేద ప్రజల గురించి ఆలోచన చేసిందో ఆ దాన్ని దృష్టిలో పెట్టుకుని మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఏర్పడ్డా కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ, రాజు గారి స్మారకంగా రాజు కాలనీలు కానీ నిర్మించడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కూడా వారు పట్టువదలని విక్రమార్కులుగా ఇందిరమ్మ గారి పేరు మీద, రాజీవ్ కాలనీ పేరు మీద చాలా ఇండ్లు పేదలకు కట్టించడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే దిశగానే కాంగ్రెస్ పార్టీ పనిచేసుకుంటూ పోతుంది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పేద ప్రజల సంక్షేమం గురించి చాలా పథకాలు తీసుకొచ్చి ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి ఇదే వారికి ఘనమైన నివాళని చెప్పి తెలియజేస్తూ, అలాగే జాతీయ సమైక్యతా దినోత్సవం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ ఉక్కు మనిషి అని చెప్పి ఆయన కూడా మంచి పేరుంది. అయితే వారికి కూడా జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పేరును కొంతమంది కొన్ని పార్టీల వక్రీకరించి వాడుకొని మన పెద్దలను, కాంగ్రెస్ పార్టీ పెద్దలను బదనాం చేయడానికి చూస్తున్నారు. ఇది ఎవరు ప్రజలు నమ్మవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సర్దార్ పటేల్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా పట్టణ ప్రజలందరూ కూడా శుభాభినందనలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఆమెకు మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేసిన కాంగ్రెస్ చేపట్టిన పథకాలు ఏ పార్టీ చేపట్టలేదు. టీఆర్ఎస్ఏ కానీ, బీజేపీ కానీ, ఒక బీదలకు కానీ, ఎవరికి కానీ ఒక ఇల్లు ఇచ్చిన పాపం లేదు. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ పరంగా చూసుకుంటే ఒక మాణిక్ నగర్ కానీ, ఒక ఇంద్రనగర్ కానీ, ఒక గాంధీనగర్ కానీ, ఒక గుమాస్తా నగర్ కానీ, ఒక రాజీవ్ కాలనీ, ఒక ఇందిరమ్మ కాలనీ ఎన్ని ఇండ్లు ఇచ్చిందంటే లక్షలల్లో చెప్పలేని. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇండ్లు 7,000 ఇండ్లు ఇచ్చేసినాం మేము ఇప్పటి కొత్త ఇండ్లు నిర్మించుకోవడానికి 5 లక్షలు. ఇలాంటి పథకాలు గరీబ్ హటావో అన్న పథకాన్ని రోటీ మకాన్ అనే నినాదం, కపడా అనే నినాదం తెచ్చిన మా ఇందిరాగాంధీ గారికి మరొకసారి ఆమెకు ఘన నివాళులు అర్పిస్తూ ఆమెకు ఆత్మ ఎక్కడ ఉన్నా శాంతించాలని మనకు కోరుకుంటున్నాం.